నాకెప్పుడూ ఒకటి అనిపించిద్ది, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏం చేసినా జగనన్న కూడా మనల్ని వద్దన్నా కానీ మనం జగనన్న కోసం పనిచేసేవాళ్ళం. మనకి ఆయన తప్పితే ఇంకొకరు ఎవరూ తెలియదు. అటువంటిది ఆయనకి మన ద్వారా లాభం అనేది ఉంటుందో లేదో తెలియదు, కానీ నష్టం మాత్రం జరగకూడదు మనం ఆయన పేరు చెప్పి మనం మాట్లాడుతున్నప్పుడు అని నేను బలంగా ఒకటి పదిసార్లు ఎప్పుడు కూడా అనుకుంటా ఉంటా. అందులో భాగంగా ఫస్ట్లో అగ్రెసివ్గా మాట్లాడేవాడిని. క్రమేణా తర్వాత తర్వాత నార్మల్గా సబ్జెక్టే మాట్లాడదాం అనే విధంగా నేను కూడా నన్ను నేను మనం అధికారంలో ఉన్నప్పుడే పీక్ టైంలో two thousand twenty two twenty వన్లోనే లేదు లేదు మన ద్వారా ఆయనకు నష్టం జరగకూడదని మారి పూర్తిగా సబ్జెక్ట్ మీద మాట్లాడటం మొదలుపెట్టా. అస్సలు వద్దు డీవియేషన్ అని. నాకప్పుడు ఈ బోరుగడ్డ అనిల్ అనే అతను ఏదో ఒక ఇష్యూలో నన్ను బెదిరించాడు. నాకు చాలా బాధేసింది. అమ్మ నాకు సంబంధం లేని దాంట్లో ఇంత ఇట్లా అసలు అతన్ని చూసి నిజంగా ఆ రోజు నేను చాలా బాధపడ్డా. ఫోన్ రింగ్ అవుతున్నా కూడా టార్చరింగ్, అదొక అసలు నిజంగా అనిపించేది, ఇతను ఏంటబ్బా మరి ఇట్లా చేస్తున్నాడు ఇంత క్రూరంగా, నాకు ఇట్లాంటి బిహేవియరా అనిపించేది. ఆ విధానం నాకైతే మాత్రం చాలా బాధేసింది నాకు ఆ టైంలో. వెంకటరెడ్డి అన్నకే సేమ్ ఇక్కడ కారుమూరి వెంకటరెడ్డి అన్నకే అప్పట్లోనే చెప్పా, అన్న ఇదన్న పరిస్థితి ఇదంటే ఆయన లేదు, ఆయన కూడా నాకు చాలా మద్దతుగా నిలిచాడు ఆ ఇష్యూలో, ఒక ఇష్యూలో మద్దతుగా నిలిచాక ఆ తర్వాత పార్టీ వాళ్ళు చెప్పాము, అది అతను మనకేం సంబంధం అని జనాలు అనుకుంటారు, మనకేం మనమేం మనమేం ఓన్ చేసుకోలేదు కదా అతన్ని ఐదు అని చెప్పి మాట్లాడారు. ఆ తర్వాత క్రమేణా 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 అతను చేయాల్సిన డ్యామేజ్ పెద్ద డ్యామేజ్ అయిపోయింది. నిజంగా చెప్పాలనుకుంటే పార్టీ వాళ్ళని తిడతా, జగనన్న మీద అమితంగా ప్రేమించే వాళ్ళని తిడతా, ఇంకా ఇంకా అది ఎట్లా అంటే ఇంకా నోటికి ఏదొస్తే అది. పవన్ కళ్యాణ్ గారి గురించి ఆ రోజు మాట్లాడిన దాని మీద నిజంగా ఇంక్లూడింగ్ చాలామంది వైసీపీలో కూడా బాధపడ్డారు, ఇదేంట్రా ఆయన ఎంత ఇంత దరిద్రంగా మాట్లాడతాడని. ఇంకా అతను లాస్ట్ లాస్ట్ ఇయర్ జైలుకి వెళ్ళిన రోజు ఇట్లా నాకు జరిగిన ఇష్యూ పార్టీలో కొంతమంది తెలిసింది. తెలిస్తే ఆ రోజు ఒక వ్యక్తి అనాలా లేకపోతే మంచి పొజిషన్లో ఉన్నారు ఒక నాయకుడు సమ్మిక్స్, జగనన్న అడిగారు ఎవరు ఆయన, ఎవరు మనకు మనకు రుద్దుతూ ఉన్నాడు ఐదు అని చెప్పి బోరుగడ్డ అనిల్ కుమార్ గురించి జగనన్న ఆయన ఎవరు ముందు అసలు చూడండి అర్జెంటుగా ఆయన మనకు సంబంధం లేదని చెప్పండి, మరి ఏం మనకు రుద్దుతున్నారు ఏంది, ఎవరు అతను ఐదు అని చెప్పి జగనన్న ఆ రోజు సీరియస్ అయ్యాడని నాకు తెలిసింది. నేను అప్పుడే వీడియో చేశాను. నేను అప్పుడే ఇట్లా జరిగింది ఐదు అని చెప్పి నా ఇష్యూ కూడా చెప్పి వీడియో చేశాను. ఈరోజు పొద్దున్న లేయంగానే అతను ఒక ఇంటర్వ్యూలో నేను జగనన్న ప్రియ శిష్యుణ్ణి, జగనన్న ప్రియ శిష్యుణ్ణి ఐదు అని చెప్పాడు మూడు సార్లు. తర్వాత కారుమూరు వెంకటరెడ్డి అన్నని ఎవడో అడు అన్నాడు.
ఈరోజు నిజంగా చెప్పాలనుకుంటే కారుమూరి వెంకటరెడ్డి అన్న అతిపెద్ద వాయిస్ ఇక్కడ. ఈరోజు ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో అధికార ప్రతినిధిగా తన విధుల్ని కారుమూరి వెంకటరెడ్డి అన్న చాలా బాగా నిర్వ నిర్వర్తిస్తున్నాడు. అతను పబ్లిక్కి చాలా బాగా వెళ్ళిపోయాడు. రిసీవ్ అసలు ఎంత బలంగా రిసీవ్ చేసుకున్నారంటే పబ్లిక్లో ఈరోజు వైసీపీ అన్నోడు కానీ, ప్రతిపక్ష వాయిస్ ఎవరైనా కానీ, లేకపోతే న్యూట్రల్ పీపుల్ ఎవరైనా కానీ అతని వాయిస్ని గమనిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని ఎవడు ఆడు అన్నాడు. మళ్ళీ వెంటనే ఎస్సీ కార్డు ఒకటి తీశాడు. నాకు అనిపించింది ఇదేం దరిద్రం రా బాబు, నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. వెంటనే సాయంత్రం ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, చూశాను నేను. అతనికి సోషల్ మీడియాలో మాట్లాడటం కానీ, లేకపోతే ఇంటర్వ్యూలు ఇస్తూ జగనన్న పేరు చెప్పుకోవడం, వైసీపీ పేరు చెప్పుకోవటం మాకు ఎటువంటి సంబంధం లేదు, అతనికి మాకు సంబంధం లేదు, ప్రెస్ నోట్ ఒకటి రిలీజ్ చేశారు అఫీషియల్గా వైసీపీ తరఫున. ఇది రెండు మూడేళ్ల క్రితం చేయాల్సిందని నాకు అనిపించింది. ఈరోజు చేసి అంతా అయిపోయినా చేతులు కట్టుకున్నట్టు అయిపోయిన పరిస్థితి. కానీ కాలం మించిపోయింది అయితే ఏమీ లేదు. కానీ అతను నిజంగా అతను ఇప్పటికైనా మారుంటే బాగుండేది. నిన్న కూడా అతను ఎట్లా వాడు వీడు అని తనదైన స్టైల్లో తిట్టడం మాత్రం కొంచెం మంచి పద్ధతి అయితే కాదు. ఇప్పటికే పూర్తిగా కాలం అనేది దాటిపోయినా కానీ ఇప్పటికేం చేయడం మాత్రం ఒక రకం మంచిదే, ఒక రకం మంచిదే. ఈ ఎవరిని నాలాంటి వాళ్ళని మన పార్టీలో చాలా మందిని బెదిరించాడు, ఇంక్లూడింగ్ ఏదైతే అసలు ఇంకా పేర్లు చెప్పకూడదు కొంతమంది, ఇంకా అంతమంది అతని గుండా సఫర్ అయ్యాం. అతని గుండా మన పార్టీలోనే చాలామంది సఫర్ అయ్యాం. బడ్డింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడ్డారు, ఒక ప్లేస్లోకి వెళ్ళిన వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే బెదిరింపులు, డైరెక్ట్గా ఏది పడితే అది అనేస్తాడు, అదంటాడు ఇదంటాడు. ఈ ఏం చేస్తారు ఇంకా, ఏం చేస్తారు? నిజంగా ఆ రోజు అరెస్ట్ అయిన రోజు జగనన్న అట్లా అన్నాడు ఐదని నాకు, నేను వేరే వాళ్ళతో నా ఇష్యూ తెలిసినప్పుడు మాట్లాడుతున్న సందర్భంలో అన్నారు. స్వయంగా జగనన్నకు అతి దగ్గరగా ఉండే వ్యక్తి నాతో అన్నది. ఇట్లా అడిగాడు, ఏందబ్బా మనకు రుద్దుతున్నారు ఎవరే అతను ఐదని చెప్పి. ఆ రోజు నేను మాట్లాడే కూడా వీడియోలో అతను అరెస్ట్ అయినప్పుడు. బహుశా ఈరోజు వచ్చింది, ఇంక మించిపోయింది ఏం లేదు. కానీ అతనికి మనకైతే ఎటువంటి సంబంధం లేదు, దాదాపు మూడు నాలుగేళ్ల నుంచి కూడా.